ఎన్ వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోనూ ఈరోజు నిరసన కార్యక్రమానికి పిలిపించాం. ప్రధానంగా రెండు వేల ఇరవై ఐదు జూన్ మే నెలలో జరిగినటువంటి బదిలీల్లో రేషనలైజేషన్కి గురైనటువంటి వాళ్ళకి కానీ, అలాగే మిగిలినటువంటి ఫైనాన్స్కు సంబంధించినటువంటి ఫార్టీ ఫార్టీ నైన్ దగ్గర సెకండ్ సెక్షన్ సంబంధించి కానీ ఆ జీవోస్ రావటంలో లేట్ కావటం వల్ల ఇప్పటికీ రెండు నెలల నుంచి జీతాలు రాకుండా ఉపాధ్యాయులు ఆర్థిక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. మే పంతొమ్మిదో తారీఖునే ఈ అంశాలన్నిటికీ సంబంధించి నిర్ణయం జరిగిన విద్యాశాఖ మొన్నటికి నాలుగు రోజుల క్రితం మాత్రమే ఫైనాన్స్ శాఖ పర్మిషన్ పంపించడాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. జూ మే పంతొమ్మిదో తారీఖునే దానికి సంబంధించిన జీవోకి విధి విధానాలకు సంబంధించిన ప్రాసెస్ నడిపి ఉన్నట్టయితే ఈ రెండు నెలల జీతాలు ఆగేవి కావు గనక విద్యాశాఖ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ఉపాధ్యాయుల యొక్క ఆర్థిక పరిస్థితిని కూడా మెరుగుపరిచేటువంటి వైపు వాళ్ళు చర్యలు తీసుకోవాలని, ఇప్పటికైనా ఖచ్చితంగా వాళ్ళ యొక్క జీతాలను సకాలంలో చెల్లించేటువంటి ప్రయత్నం విద్యాశాఖ చేయాలనేటువంటిది మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇంకా రెండో అంశం ప్రధానమైనటువంటిది, పాఠశాలలకు ముందు గత సంవత్సరం పాఠశాలలకు సంబంధించి రకరకాల అరవై రెండు రకాల యాప్లతోటి బోధనేతర పనులతోటి ఇబ్బంది పడ్డాం. బోధనేతర పనులన్నింటినీ మినహాయించాలని చెప్పి మేము మంత్రి గారి దగ్గర, విద్యాశాఖ అధికారుల దగ్గర చెప్పాం. మంత్రి గారు కూడా స్పష్టంగా చెప్పింది, మేము బోధనేతర కార్యక్రమం నుంచి ఉపాధ్యాయులకి మినహాయింపిస్తాం, పిల్లలకి నాణ్యమైన విద్య బోధించే దానికోసం మాత్రమే ఉపాధ్యాయులను వినియోగించుకుంటామని స్పష్టం చేశారు. కానీ దానికి భిన్నంగా పాఠశాలలు ప్రారంభమైన దగ్గర నుంచి యోగా పేరుతో ఒక వారం రోజులు, పీటీఎం పేరుతో ఇప్పటికి కూడా పీటీఎం ఫోటోలు అప్లోడ్ కాలేదనేటువంటి పేరుతో ఒక పదిహేను రోజులు అవి ఒక ఈవెంట్ లాగా జరిపేటువంటి పని. అలాగే ఇవాళ కర్మయోగ పేరుతోటి పీ ఫోర్ ఫోర్ తోటి రకరకాల సమగ్ర శిక్ష ఒక రకమైనటువంటి యాప్ల్ని డౌన్లోడ్ చేసుకోమని చెప్తే ఎస్సీఈఆర్టీ మరొక రకమైనటువంటి యాప్ల్ని డౌన్లోడ్ చేసుకోమంటా ఉన్నారు. మరొకటి స్కూల్ ఎడ్యుకేషన్. ఈ మూడు మధ్య సమన్వయం లేకపోవడం వల్ల కూడా ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము సూటిగా పాఠశాల విద్యాశాఖ అధికారుల్ని, గౌరవ మంత్రి గారిని అడుగుతున్నటువంటిది, ఈ యాప్ల వల్ల పిల్లాడికి నాణ్యమైన విద్య వచ్చే అవకాశం ఏమైనా ఉందా? అవన్నీ సమాచారం తప్ప పిల్లాడికి నాలుగు అక్షరాలు రానికోకుండా ఈరోజు పాఠశాలలో ఉపాధ్యాయులు బోధనకి పరిమితం కాకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ పాఠశాలలో ఇచ్చినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ కిట్కి సంబంధించి కూడా వాటన్నింటినీ కూడా అప్లోడ్ చేసేటువంటి సందర్భంలో ఓటీపీ కోసం తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. దానికోసం మేము అడుగుతున్నటువంటిది సెల్ ఫోన్ లేని పాఠశాల కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వమే ప్రతి పాఠశాలకి రెండు రకాల డివైజెస్ని ఇవ్వాలి. ఆ డివైడ్ చేత మాత్రమే మేము యాప్లన్నింటినీ కూడా అప్లోడ్ చేసేటువంటి పని. అందుకని బోధనేతర పనుల నుంచి మమ్మల్ని మినహాయించాలని ప్రత్యేకించి కోరుతా ఉన్నాం. బోధనకే పరిమితం కావాలని చెప్తా ఉన్నాం. జీతాలు సకాలంలో చెల్లించాలని చెప్పి ఉన్నతాధికారులను కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు ప్లస్ టూ పాఠశాలలు ఏవైతే రెండు వందల తొంభై నాలుగు ఉన్నాయో ఇవి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి ఇవ్వకోకుండా ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖే వీటిని నిర్వహించాలని, పర్మనెంట్ అధ్యాపకులు నియమించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నింటినీ తక్షణం పరిష్కరించాలని, ఒకవేళ పరిష్కరించకపోతే భవిష్యత్తులో మిగిలిన అన్ని సంఘాలని కలుపుకుని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి కూడా వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జిందాబాద్ యూటీఎఫ్, జిందాబాద్ యూటీఎఫ్.
చెల్లించాలి పె- ఉద్యోగుల పెండింగ్ జీతాలు.
చెల్లించాలి.
బదిలైన ఉపాధ్యాయుల జీతాలు.
చెల్లించాలి.
బదిలైన ఉపాధ్యాయుల జీతాలు.
చెల్లించాలి.
తగ్గించాలి బోధనేతర పనులు. ఉద్యోగులు ఉపాధ్యాయుల వ్యవహారంలో అధికారుల మొండి వైఖరి.
నశించాలి.
ఉపాధ్యాయుల వ్యవహారంలో అధికారుల మొండి వైఖరి. మిత్రులారా, ఇప్పుడు చివరి చివరి.